హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ గీతాని. కోటి సోమవారాల వ్రతం చేసినా, కోటి సోమవారాల వ్రతం విన్నా కోటి జన్మల ఫలితం వస్తుందట. అవునంటారా కాదంటారా? మీకు తెలిస్తే కనుక కామెంట్స్లో చెప్పండి. ఈరోజు నేను చెప్పబోయే కథ ఒక పేద బ్రాహ్మణుడు Siva bhaktiతో తన జీవితమే మారిపోయింది. ఒక పేద బ్రాహ్మణుడి Siva bhaktiని తెలిపేదే ఈ కథ. ఈ కథ విన్న వాళ్ళందరికీ కోటి సోమవారాల వ్రతం చేసిన పుణ్యం కూడా వస్తుందండి. కథంతా విన్నాక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీస్కి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అసలు భక్తి అంటే మంత్రాలు కాదు, మైకంలో లీనమైన మనసు. ఒక నిజమైన మనసు చేసిన ప్రార్థన కోటి సోమవారాల పుణ్యానికి సమానం అంటారు పెద్దలు. అదే ఈ కథలోని మహత్యం. కోటి సోమవారాల కథ. ఒక ఊరిలో దేవయ్య అనే పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు. రోజులు గడిచే కొద్దీ వారి జీవితం చాలా కష్టంగా సాగేది. కానీ ఆయనకు శివుడిపై ఒక అపారమైన భక్తి ఉండేది. దేవయ్య ప్రతి సోమవారం కూడా ఉపవాసం చేసి రాత్రి శివాలయానికి వెళ్ళి దీపం వెలిగించిన తర్వాతే ఆహారం భుజించేవాడు. ఒకరోజు రాత్రి ఆలయంలో దీపం వెలిగిస్తున్నప్పుడు అక్కడికి ఒక వృద్ధుడు వచ్చాడు. ఆ వృద్ధుడు అన్నాడు, బిడ్డ, నీ భక్తి చూసి శివుడు సంతోషించాడు. నువ్వు కోటి సోమవారాల వ్రతం చేస్తే నీ వంశం మొత్తం ధన్యమవుతుంది. మరి దేవయ్య ఆశ్చర్యపోయి అన్నాడు, పెద్దయ్య, కోటి సోమవారాలంటే ఎన్నో జన్మలు పడతాయిగా వ్రతం చేయడానికి అంటే. దేవయ్య మాటలకు వృద్ధుడు చిరునవ్వు నవ్వాడు. భక్తికి కాలం అవసరం లేదు బిడ్డ, ఒక్క మనసుతో చేసే ఒక సోమవారమే కోటి సోమవారాల ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పగానే దేవయ్య ఆ వృద్ధుడి మాటలు విన్న వెంటనే వృద్ధుడు కనిపించకుండా మాయమైపోయాడు. కొంతసేపటి వరకు దేవయ్యకి ఏం అర్థం కాలేదు. తర్వాత అర్థం చేసుకున్నాడు, ఆయనే స్వయంగా పార్వతీ పరమేశ్వరుడైన శ్రీ పరమశివుడని. ఆ రోజు నుండి దేవయ్య ప్రతి సోమవారం భక్తితో తన నిశ్చల మనసుతో ఆ పరమశివుడికి శివార్చన చేసేవాడు. కొద్ది కాలంలోనే అతని జీవితం చాలా మారిపోయింది. కష్టాలు తొలగిపోయాయి. పిల్లలు చదువుల్లో బాగా రాణించారు. ఇంట్లో ఆనందం తాండవిస్తోంది. దేవయ్య మాత్రం ఇంత ఆనందాన్ని ఇచ్చినందుకు అతని చివరి శ్వాస వరకు శివుని పేరే తలుచుకుంటూ శివుని జపమే జపిస్తూ ఉన్నాడు. అతను చివరికి శివలోకానికి చేరుకున్నాడు. ఇది ఫ్రెండ్స్ కోటి సోమవారాల కథా వైభవం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ ఆప్షన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.